హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో దొండకాయ ఉల్లికారం చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు దొండకాయలు తెచ్చుకున్నా దొండకాయ ఫ్రై, దొండకాయ మసాలా ఇలా రకరకాలు చేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కసారి ఇలా నా స్టైల్లో dondakaya ullikaram చేయండి. అన్నం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి అలానే రోటీ చపాతీలోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ dondakaya ullikaram ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు dondakaya ullikaram చేసుకోవడానికి ముందుగా ఉల్లికారం పేస్ట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. నేనైతే పొట్టుపప్పు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే మినపగుళ్ళు అయినా వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోండి. 2 వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లికారం కదా, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలని డౌట్ రావచ్చు. అవసరం లేదండి, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సరిపోద్ది. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక ఒక 50% ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నప్పుడే చిన్నించి చింతపండు వేసుకోండి. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేనైతే చిన్నదే వేసుకుంటున్నానండి. చింతపండు వేసుకున్నాక 5 వరకు వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా ఇవి వేసుకున్నాక ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఒక 50% ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. ఈలోపు దొండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక దొండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. దొండకాయలు కట్ చేసుకున్నప్పుడు మాత్రం గుత్తి దొండకాయ చేసుకుంటాం కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఉల్లికారం లోపల వరకు వెళ్ళి తిన్నప్పుడు బాగుంటుంది. దొండకాయ కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. ఈ విధంగానే దొండకాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొంచెం చల్లగా అయ్యాక ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మీరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. స్టార్టింగ్ తాలింపులో వేసుకున్నప్పుడు ఎన్ని మిరపకాయలు వేసుకున్నాం కదండి, రెండే వేసుకున్నాం కదా, దాన్ని బ్యాలెన్స్ అయ్యేలాగా మీరు కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నానండి. ఇలా కారం వేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో ఇంక వాటర్ ఏం వేసుకోకూడదు. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి అదే కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. ఇలా దొండకాయలు అన్నీ వేసుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దొండకాయలు కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ దొండకాయ ఉల్లికారంలో అస్సలు వాటర్ వేయమండి. ఇలానే ఆయిల్లో కంప్లీట్గా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు దొండకాయ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది.
చూడండి, దొండకాయలు కంప్లీట్గా మగ్గిపోయి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు ఈ దొండకాయలకి అన్నిటికీ పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు దొండకాయలు కంప్లీట్గా కుక్ అయిపోతాయో అప్పుడు ఉల్లికారం వేసుకోవాలి. ఉల్లికారం వేసుకున్నాక ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న అవసరం లేదండి, ఎందుకంటే స్టార్టింగ్ తాలింపు ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసుకున్నాం కదా. ఇలా ఉల్లికారం వేసుకొని కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దగ్గరికి కుక్ చేసుకోండి. ఈ ఉల్లికారం మొత్తం దొండకాయలకి పట్టించేలాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు అయ్యాక దొండకాయ ఇలా ఫ్రై చేస్తుంటే మనకి ఆయిల్ సపరేట్ అవుతుంది, చూసారు కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దొండకాయ ఉల్లికారాన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తినండి. అన్నం ఎంత తిన్నా తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదండి, సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ఒక్కసారి చేశారంటే మీకు స్టార్టింగే చెప్పాను కదా, ఎప్పుడు దొండకాయలు తెచ్చుకున్నా ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదండి నా స్టైల్లో దొండకాయ ఉల్లికారం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.